జూలై మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు. తిథి అష్టమి మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు, తరువాత నవమి. వారం బృహస్పతి వాసరే అనగా గురువారం. నక్షత్రం హస్త మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు, తరువాత చిత్త. యోగం పరిఘ సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. కరణం భవ మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. బాలవ తెల్లవారుజామున మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి మరుసటి రోజు వరకు. వర్జ్యం రాత్రి పది గంటల యాభై నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పది నిమిషాల నుండి ఉదయం పదకొండు గంటల రెండు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. యమగండం తెల్లవారుజామున ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి ఉదయం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదమూడు నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఒక్క నిమిషము వరకు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.